నెక్స్ట్ భేజా ఫ్రై. ఏంటిది?
భేజా ఫ్రై బ్రెయిన్.
అంటే ఏంటి? మెదడు కూర. ఈ భేజా ఫ్రై అండి. సో భేజా ఫ్రై కావాల్సిన పదార్థాలు ఏంటి ఏమి అనేది మీకు మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే దీన్ని నీట్గా కడుక్కోవాలి, ఓకేనా ఫ్రెండ్స్?
ఆల్రెడీ 2 టైమ్స్ కడిగినాను.
అయినా కూడా మళ్ళీ కడుక్కోవాలి.
Handle with care.
Yes.
Yes.
So జాగ్రత్తగా పెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి దీన్ని. అట్లానే దీనికి కావాల్సినవి ఇప్పుడు 1 minute.
మా మమ్మీకి ఏదున్నా క్లీన్గా ఉండాలమ్మా.
ఫస్ట్ ఇందాక మీకు లాస్ట్ వీడియోలో తలకాయ కూర చూపించేశాను కదా, ఇప్పుడు మీరు ఇష్టపడే ఏంటిది?
భేజా ఫ్రై.
ఆజ్ ఫ్రై,
ఎక్కడెట్ట దీని కింద ఉంది.
భేజా ఫ్రై. భేజా ఫ్రై కావాల్సిన పదార్థాలు భేజా ఫ్రై, భేజా ఫ్రై, మెదడు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇది. సో ఫస్ట్గా మనం ఆయిల్ అయితే వేసుకున్నాము. భేజా ఫ్రైకి ఏంటంటే కొంచెం పెద్ద ముక్కడు ఎందుకు లేని చిన్నదే కదా అని ఇది పెడుతున్నాను. దీనికి మనము ఫస్ట్గా ఏం చేయాలంటే ఆయిల్ హీట్ అవ్వాలి. ఎట్లా ఉన్నారు అందరూ, ఏమేం కర్రీస్ చేసుకున్నారు, సో నా హోమ్ టూర్ ఎట్లా నచ్చింది, మటన్ తలకాయ కూర ఎలా ఉంది. సో ఇప్పుడు ఆయిల్లో ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఎందుకంటే చిన్నదే కదా బేజ మెదడు, మేక మెదడు దానికి. సో చాలామంది అడిగారు తలకాయ కూర తలకాయ కూర చేయండి అని. నాకు నిజంగా అంత ఐడియా లేదు, ఎప్పుడు చేయలేదు. సో మీకోసం ట్రై చేస్తున్నాను అనుకోవచ్చు. అట్ the same time నేను వెళ్తున్నా కదా, ఈరోజే ఎంత తిన్నా, సో అదొక ప్రాసెస్ వల్ల. సో ఇదిగోండి ఆనియన్స్ అయితే బాగా వేపుకోవాలి. సో ఆనియన్స్ వేగిపోతున్న టైంలో మనము అల్లం పేస్ట్, ఇది అల్లం పేస్ట్ కాదు కదా,
పచ్చడి తెచ్చేసినాం అల్లం పేస్ట్ అని.
నా
ఏం ఆలోచిస్తున్నావు?
మైండ్ పనిచేయట్లేదు ఈ మధ్య. సో
కన్ఫ్యూజ్ అయిపోతుంది మమ్మీ.
మర్చిపోతున్నాను.
ఆ ఫ్రిడ్జ్ ఈ ఫ్రిడ్జ్ రెండు ఫ్రిడ్జ్లు ఉండేసరికి.
సో ఎట్లా ఉందండి మన హోమ్ టూర్? ఎట్లా ఉంది? మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్రశాంతంగా ఉంది. ఇంకొకటి వాటర్ ప్యూరిఫైడ్ ఒకటి తీసుకోవాలి. ఇక్కడ అమ్మ దగ్గర అయితే అన్నీ పెట్టా, కానీ ఇక్కడ నేను కొన్ని కొన్ని తీసుకోలేదు, అవి కొన్ని కొనుక్కోవాలి.
ఎస్, ఇక్కడ ఆల్రెడీ
ఇంకా సాల్ట్ వేసాను. At the same time turmeric powder తర్వాత లిటిల్ బిట్, దీన్ని కొంచెం ఎక్కువే పడుతుంది ఎందుకంటే నీసు వాసన వస్తుంది, నీసు వాసన వస్తుంది దానివల్ల. సో ఇవన్నీ మిక్స్ చేసుకుని, అంటే చాలామంది తలకాయ కూరల్లోనూ మటన్ కూరల్లోనూ వేసేస్తారు, పక్కకి ఇట్లా వేస్తారు. మా అక్క కూడా అదే చెప్పింది, ఎందుకు అట్లా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు కదా, అందులో వేస్తే ఎందుకు తినాలి ఆ చప్ప చప్పగా అని నేనైతే ఇది చేస్తున్నాను. ఇంకొకటి దీనికి కూడా కొద్దిగా సాల్ట్ వేసి పట్టించాలి. నార్మల్గా ఎగ్ బుజ్జి గట్లా అట్లానే, కాకపోతే ఇది కొంచెం స్లోగా చేయాలి. దాన్ని మాత్రం వేసినప్పుడు కదపకూడదు అనుకుంటా.
బొక్కలో మూలుగులాగా మెత్తగా ఉండాలి,
బొక్కల మూలగా మెత్తగా. ఈ పేస్ట్ కూడా వేద్దామా?
మెత్తగా ఉండాలి.
నేను సర్జరీకి జోలానికి వెళ్తున్నా కదా, నిన్న బాగా లేజర్ ట్రీట్మెంట్ కూడా పోయాను. అసలు మొత్తం మొహం అంతా హీట్ అయిపోయింది తల్లి. ఓకే, కారం వేసాను. అట్ the same time కొద్దిగా కాజు,
కొంచెం మసాలా. వావ్,
క్రీమీ క్రీమీగా. రైట్, సిమ్లోనే ఉంచు. ఇట్లా ఆయిల్ పైకి రావాలి.
లేదు,
అది కూడా వేసేందా? చాలా సరిపోతుంది. ఇది ఇట్లా ఎప్పుడైనా అలా ఉన్నప్పుడు పిల్లలు కూడా కొంతమంది ఇష్టంగా తింటారు, ఎందుకంటే అట్లా మటన్లో వేసేస్తే వాటిలో వేసేస్తే చప్పగా ఉంటుంది. అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇట్లా ట్రై చేయాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో? దీన్ని స్లోగా వదిలేనా,
ఎస్, స్లిమ్లో పెట్టుకొని
స్లోగా సిమ్లో పెట్టుకుని
అలా కొంచెం ఉడికిన తర్వాత కట్ చేసుకుందాం దాన్ని. మూత పెట్టేద్దాం.
కదపకూడదు, అప్పుడే పాడైపోతుంది. దీన్ని మూత పెట్టుకుని 2 minutes అలా ఉంచుకోవాలి. తర్వాత దాన్ని కట్ చేసుకుంటే అదే అయిపోతుంది అనమాట.
భేజా ఫ్రై. పిల్లలకు కూడా మటన్లో కర్రీలో కానీ లేదా తలకాయ కూరలో కానీ వేస్తే అది చప్పగా వెళ్తుంది. సో ఇట్లా డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే పిల్లలు కూడా తింటారేమో I feel. ఎందుకంటే నాకు పిల్లలు లేరు కాబట్టి నాకు తెలియదు, మీకే తెలియాలి. ఉన్నారులేండి ఇద్దరు పిల్లలు, బిందు సాయి ఇద్దరు ఉన్నారు, అది వీళ్ళిద్దరు తింటారు. సో భేజా ఫ్రై దీన్ని తిరగేసుకోవాలి. ఇది ఒక పెద్ద ప్రాసెస్ అయిపోయిందండి అది. సో మన మెదడు కూడా ఇలాగే ఉంటుందా సాయి?
కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. అవును, మేకకి మనకి సేమ్ ఉంటాయంట అవయవాలు కొంచెం.
సో ఇదండి ఎట్లా ఉంది నా లైఫ్ స్టైల్ అనేది. ఇంకా కొంచెం బూస్ట్ ఆన్ అవుతాను, ఇంకా మంచిగా అయ్యి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కంటెంట్తో మిమ్మల్ని సరదాగా ఎంటర్టైన్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాను. సో
అంటే మన బ్రెయిన్ కొంచెం పెద్దగా ఉంటుంది, బిందుదైతే ఇంతే ఉంటుంది.
<laughs>
వావ్.
చూసారా ఇట్లా అయిపోయింది కదా. దీన్ని నీట్గా నాలుగు ముక్కలు చేసుకుని ఇప్పుడు ఇది ఓన్లీ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది మసాలా వేసుకుని. ఇప్పుడు దీంట్లో కొంచెం అట్లా కొత్తిమీర ఎక్కువే వేస్తున్నా నేను. ఓకే బస్. వావ్, నిజంగా టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంది. మా అమ్మగారికి కూడా తెలియదేమో, ఇప్పటి నుంచి వాళ్ళు కూడా ఇట్లానే చేస్తారు. మా అమ్మగారికి రాదు, మా అక్క. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది సాయి. ఇదైతే సాయి వల్లే.
బాగుంది. అబ్బా కరిగిపోయిందమ్మా.
వెన్న పూస చూడు, ఇద్దరం ఒకేసారి చెప్పాం.
కొద్ది కొత్తిమీర ఉంది కదా అని వేస్తున్నాను టేస్ట్కి. నిజంగా అయిపోయింది. Thank you so much. ఎట్లా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ భేజా ఫ్రై.
భేజా ఫ్రై.
సో జ్యూస్ గారు కూడా టాయిలెట్కి అది పంపించాం.
జ్యూస్
ఇంకొకటి జ్యూస్ నువ్వేనా? ఇంకొకటి నేను ఒకటే చెప్తున్నాను, నేను జ్యూస్ని ఏం కట్టేనండి. అది ఏం చేస్తుంది అంటే ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్ పోస్తుంది. సో దాన్ని ఫస్ట్ టాయిలెట్ కట్టే టైంలో నేను వీడియోలు తీసే టైం రెండు ఒకటే అవుతాయి. సో ఆ టైంలో మాత్రమే దాన్ని కట్టిన టైంలో మీరు అదే చూసి దాన్ని కట్టేస్తున్నాను అని అంటారు. కానీ మేము చూసుకున్నంత ఏం ప్రేమగా ఏం అక్కడ ఏం అలా ఏం లేదు, దాన్ని బాగానే చూసుకుంటాము, అది బాగానే ఉంటుంది. అది నాకు ఒక చిన్న చిరు జ్ఞాపకం లాంటిది.
మా మమ్మీ కనీసం పాపం జ్యూస్ 2 సార్లు 500 నోట్లు చింపినా కానీ ఎప్పుడు ఏమనలేదాన్ని. ఒకసారి అయితే చింపేసిందమ్మా 500 నోట్లు.
కానీ జ్యూస్ని బాగానే చూసుకుంటామండి. అంటే మీరు చూసే 30 సెకండ్సే చూస్తారు కానీ అది ఎట్లా ఉంటుంది ఇంట్లో మీకు తెలియదు. రండి,
జ్యూస్
ఎందుకు ఏమైంది?
ఎక్కడున్నానున్నా
ఇదిగోండి తినే తీసుకొచ్చింది.
తినే మటన్ అండ్ భేజా ఫ్రై, అదే తలకాయ కూర.
రేపు అంటే నేను వెళ్తున్నా కదా జాలైన్కి అని చెప్పి నా కోడలు తిని తీసుకొచ్చింది నాకు. తినత్తయ్య మళ్ళీ నెల రోజుల వరకు ఫుడ్ ఉండదు, డైట్ అంటావు ఇప్పుడే అని అంటే ఇంక తెచ్చింది అనమాట. Thank you, పొద్దున్నే వెళ్ళి నా కోసం తెచ్చింది.
Wow nice.
So ఇదండి ఈరోజు video. Please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి.
చూడండి జ్యూస్ నీళ్ళు తాగేస్తుంది అందులో. దాని నీళ్ళు సపరేట్గా ఉన్నాయి అక్కడ మంచిగా, ఇక్కడ అయినా కానీ అందులో నీళ్ళు తాగేస్తుంది అది. మిట్రా దా
రైస్ పెట్టారా? తినేయండి.
జ్యూస్.
లేదు తింటాను.
ఒకటే ఆలోచిస్తుంది మమ్మీ జాలైన్కి వెళ్తున్నా అని, టెన్షన్ టెన్షన్ పడుతుంది.
సో ఇంకొకటి చిన్నగా ఒక చిన్న వీడియో కూడా తీసి చెప్తాను. చిన్నగా అంటే నా లైఫ్ గురించి ఒకటే చెప్తాను అనమాట. ఎందుకంటే ఇది ఒక తర్వాత చెప్తాను.
చూడండి దొంగ వాడు కిందికి వెళ్ళిపోయి దాక్కున్నాడు.
వీడియో కాదు, చిన్న వీడియో ఒకటి ఉంది, చిన్న షాపింగ్ వీడియో టైప్ 5
చుచ్చులు చుచ్చులు జ్యూస్
అయిపోతుంది.
లవ్ you beta. So భేజా ఫ్రై
భేజా ఫ్రై చాలా అంటే చాలా బాగుంది సాయి. బాగుందా?
బా
అద్భుతం. వేసుకోండి.
ఏముందమ్మా,
బాగుంది ఫ్రై అయితే. మా అక్క ఏం చెప్పిందంటే అందులో వేసి వండేది, కానీ సాయి ఇలా చెప్పాడని ఇలా వండాను. నిజంగా ట్రై చేయండి, భేజా ఫ్రై మాత్రం అద్భుతంగా ఉంది.
Super.
So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.